So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఫిజికల్ సైన్స్కి సంబంధించి అదేవిధంగా బయోలాజికల్ సైన్స్కి సంబంధించి ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి లైవ్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లైవ్ ఎగ్జామ్లోకి అయితే వెళ్ళిపోదాం. గైస్, ఎవరైతే లైవ్లోకి జాయిన్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేయండి. మనకి మొదటి ప్రశ్న వచ్చేసరికి స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం గణితం అని చెప్పిన వారు ఎవరు? మనకి మొదటి ప్రశ్న. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి. Question number 1 on your screen. Okay guys, ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 1 సరైన సమాధానం, బెంజమిన్ పీర్స్. ఆప్షన్ 1 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితం అని చెప్పింది. రైట్. మనకి తదుపరి ప్రశ్న, ఎర్గర్డేల్ అనుభవాల శంకువులో చలనచిత్రాలు, టెలివిజన్. ఎర్గర్డేల్ అనుభవాల శంకువులో చలనచిత్రాలు, టెలివిజన్ కింద నుంచి ఎన్నవ స్థానంలో ఉంటాయి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం ఏందయ్యా అంటే ఇక్కడ మనకి correct answer option 3 right answer అండి. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. 7 7 ఇక్కడ మనకి సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, బహుపది పరిమాణం ఆధారంగా అభ్యసకుడు బహుపదులను వర్గీకరణ చేయటం అనున్నది క్రింది విద్యా ప్రమాణానికి చెందును. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. సమస్య సాధన, కారణాలు చెప్పడం, నిరూపణలు చేయటం, అనుసంధానం, వ్యక్తపరచటం. Comment your answer.
ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. కారణాలు చెప్పడం, నిరూపణలు చేయటం. ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Option 2 right answer. మనకి తదుపరి ప్రశ్న, పాఠశాలల్లో గణిత సంఘం మ్యాథ్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు ఎవరు? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ప్రధానోపాధ్యాయుడు, head master. Option 4 right answer అండి. ఆప్షన్ 4 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. మనకి తదుపరి ప్రశ్న, గ్రేడు అనే పదానికి మూలం. గ్రేడు అనే పదానికి మూలం. The term grade is derived from. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే gradus. Option 1 right answer. Option 1 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, సమస్య పరిష్కార పద్ధతి పరిమితులు. సమస్య పరిష్కార పద్ధతి యొక్క పరిమితులు ఏమిటి అనేది ప్రశ్న. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. సమస్య పరిష్కార పద్ధతి పరిమితులు: ఎక్కువ సమయం తీసుకుంటుంది, అన్ని శీర్షికలకు అనువైంది కాదు, ఉపాధ్యాయుడు ఎక్కువ కృషి చేయాలి, విద్యార్థి స్వీయ క్రమశిక్షణ కోల్పోతాడు, విద్యార్థి స్వీయ క్రమశిక్షణ కోల్పోతాడని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ABC ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చండి. ఆప్షన్ 2 సరైన సమాధానం. Option 2 right answer. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాక్యాలను చదివి సరైన సమాధానాన్ని ఎంచుకోండి. ఈ క్రింది వాక్యాలను చదివి సరైన సమాధానాలను ఎంచుకోండి. స్టేట్మెంట్ ఏ, ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశిని జడత్వానికి కొలతగా చెప్పవచ్చు. స్టేట్మెంట్ బి, బరువైన వస్తువులు ఎక్కువ జడత్వాన్ని చూపుతాయి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే Both A and B are correct. Option 4 right answer అండి. Both A and B are correct. ఇక్కడ మనకి ఆప్షన్ 4 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. ఏ మరియు బి రెండు కూడా సరైనవి. మనకి తదుపరి ప్రశ్న ఇక్కడ చూడండి. భూమికి హెచ్ ఎత్తులో నిశ్చల స్థితిలో ఉన్న ఒక వస్తువు యొక్క స్థితి శక్తి 10 జౌల్. అది భూమిని చేరినప్పుడు దాని గతిశక్తి 10 జౌల్గా కనుగొన్నారు. అయినా h/2 ఎత్తులో ఉన్నప్పుడు దానిలోని మొత్తం శక్తి. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. 10 joule right answer. Option 2 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, స్పష్టమైన ప్రతిధ్వనిని వినాలంటే అసలు ధ్వనికి మరియు పరావర్తన ధ్వనికి మధ్య ఉండవలసిన కనీస కాల వ్యవధి. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఇక్కడ మనకి సరైన సమాధానం ఏందా అంటే ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అండి. Option 1 0.1 second, 0.1 second. Option 1 right answer. మనకి తదుపరి ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 1 రైట్ ఆన్సర్ అండి. ద్రవీభవనం మరిగే ప్రక్రియలు జరుగు సమయంలో ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. Option 1 right answer.
మనకి తదుపరి ప్రశ్న, హ్రస్వదృష్టికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరికాని పదం. హ్రస్వదృష్టికి సంబంధించి క్రింది వాటిలో సరికాని పదం ఏమిటి? మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. దగ్గరి చూపు హ్రస్వదృష్టిలోకి వెళ్తుంది, గరిష్ట దూర బిందువు ఇది కూడా వెళ్తుంది, ద్విపుటాకార కటకం కూడా వెళ్తుంది, కనిష్ట దూర బిందువు ఇది మనకి కానిది. ఆప్షన్ 4 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 4 సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ప్రేరిత విద్యుత్ చాలక బలానికి గణిత రూపం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ప్రేరిత విద్యుత్ చాలక బలానికి గణిత రూపం ఏమిటి? ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. మనకి తదుపరి ప్రశ్న, స్టెయిన్లెస్ స్టీల్ అనేది వీటి మిశ్రమ లోహం. స్టెయిన్లెస్ స్టీల్ అనేది వీటి మిశ్రమ లోహం. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. ఓకే, మరి ఇక్కడ సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. ఇనుము, నికెల్ మరియు క్రోమియం. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. మనకి తదుపరి ప్రశ్న, ప్రక్క ప్రక్కన గల రెండు కార్బన పరమాణువుల మధ్య ఒక ద్విబంధం గల ఎలిఫాటిక్ హైడ్రోకార్బన్లకు గల పేరు. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ అల్కీన్లు. Option 4 right answer. మనకి తదుపరి ప్రశ్న, భౌతిక మార్పు అనునది డాష్. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. భౌతిక మార్పు అనునది డాష్. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే ఎస్ ఆప్షన్ 2 తాత్కాలికమైంది, temporary. A physical change is temporary. మనకి తదుపరి ప్రశ్న, మూలకాల పరమాణువులకు సంబంధించి సరికాని వాక్యం. మూలకాల పరమాణుకతకు సంబంధించి సరికాని వాక్యం అంటే 3 సరైనవి, 1 సరికానిది. ఒక అణువు ఏర్పరిచే పరమాణువుల సంఖ్యని దాని పరమాణుకత అంటారు. ఇది సరైందే. క్లోరిన్ ఒక ద్విపరమాణుక అణువు, ఇది కూడా సరైందే. సల్ఫర్ ఒక బహుపరమాణుక అణువు. హైడ్రోజన్ ఒక ఏకపరమాణుక అణువు, ఇది మనకి సరికానిది. ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 3 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. మనకి తదుపరి ప్రశ్న, ఎలక్ట్రాన్ విన్యాసం 2, 8, 7గా గల మూలకం రసాయనికంగా దీనితో పోలి ఉంటుంది. మరి మీ answer nitrogen, fluorine, argon, oxygen. ఇక్కడ మనకి సరైన సమాధానం ఏందా అంటే Fluorine right answer అండి. ఫ్లోరిన్ ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. Option 2 right answer. మనకి తదుపరి ప్రశ్న, ఆమ్ల వర్షం యొక్క pH విలువ. ఆమ్ల వర్షం యొక్క pH విలువ. The pH of an acid rains is dash. Acid rain is dash. మరి మీ ఆన్సర్ కామెంట్ రూపంలో పోస్ట్ చేయాలి. Correct answer less than 5.6, 5.6 కంటే తక్కువ. ఆప్షన్ 2 రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 2 ఎవరైతే కామెంట్ చేశారో మార్క్ చేసుకోవచ్చు. ఆమ్ల వర్షం యొక్క pH విలువ 5.6 కంటే తక్కువ.